అందరికీ నమస్కారం. సింహరాశిలో జన్మించిన వ్యక్తులు జాతకరీత్యా తమ అదృష్టాన్ని సులభంగా ఎలా పెంచుకోవచ్చో తెలిపే జ్యోతిష రహస్యాలను ఈ వీడియోలో మీకు తెలుపుతున్నాము. సింహరాశి వ్యక్తులు ఈ వీడియోలో తెలుపుతున్న సూచనలను ఆచరించడం ద్వారా వృత్తి, ఉద్యోగ, వ్యాపారాలలో బాగా రాణించి జీవితంలో మంచి పురోగతి సాధించవచ్చు. ఈ వీడియోలో తెలుపుతున్న సలహాలు, సూచనలు సింహరాశి వ్యక్తులకు విశేషమైన గ్రహబలం, అదృష్ట బలం మరియు జాతక బలం లభించేలా చేస్తుంది. సింహరాశి వ్యక్తులకు సోమవారం మరియు గురువారం అదృష్ట రోజులుగా ఉంటుంది. అలాగే 2, 7 మరియు 9 సంఖ్యలు అదృష్ట సంఖ్యలుగా ఉంటుంది. కావున సింహరాశి వ్యక్తులు ముఖ్యమైన పనులను అదృష్ట రోజులు, అదృష్ట సంఖ్యలు ప్రకారం చేయడం వలన విజయావకాశాలు పెరుగుతుంది. సింహరాశి వ్యక్తులకు తెలుపు, ఎరుపు మరియు పసుపు రంగులు అదృష్ట రంగులుగా ఉంటుంది. ఈ రంగు దుస్తులను తరచూ ధరించడం వలన సింహరాశి వ్యక్తులకు మంచి అదృష్టం ఉంటుంది. మంచి జాతక బలం మరియు అదృష్ట బలం కొరకు ఆదివారం రోజులలో శివాలయాలు, పుణ్యక్షేత్రాలు దర్శించి శివుడిని మరియు రుద్రుడిని పూజించాలి. శివునికి అభిషేకాలు చేయాలి. ఆలయంలో కొబ్బరికాయ, అరటిపళ్ళు, పూలు, అగరబత్తి, కర్పూరము వంటివి సమర్పించి సూర్యుని అనుగ్రహం కొరకు, అనుకూలత కొరకు ప్రార్థించాలి. రుద్ర మంత్రాలను, స్తోత్రాలను పఠించాలి. ఆదివారం రోజున నియమంగా ఉండాలి. ఆదివారం నాడు ఉపవాసం కూడా ఆచరించవచ్చు. మంచి జాతక బలం మరియు అదృష్ట బలం కొరకు ప్రతినిత్యం లేదా తప్పనిసరిగా ప్రతి ఆదివారం ఓం రుద్రాయ నమః మంత్రాన్ని 3 నిమిషాలు అంతకన్నా ఎక్కువగా మీకు వీలైనంత సమయం పఠించండి. ఈ మంత్రాలు శివాలయాలకు వెళ్ళి పఠించడం మరింత శుభప్రదం. సోమవారం రోజులలో శివాలయాలు, పుణ్యక్షేత్రాలు దర్శించడం వలన మనసు నిలకడగా లేకపోవడం, అనవసర భయం, అనేక విషయాలలో అనుమానం, విద్యలో అభివృద్ధి లేకపోవడం, తల్లిగారి యొక్క ఆరోగ్యం సరిగ్గా లేకపోవడం, స్త్రీలతో విరోధము, మానసిక వ్యాధులు, రాత్రులు సరిగ్గా నిద్ర పట్టకపోవడం, అధికమైన కోరికలు, శరీరం యొక్క ఎదుగుదల సరిగ్గా లేకపోవడం, బరువు తక్కువగా ఉండడం, స్త్రీలకు గర్భాశయ వ్యాధులు వంటి కష్టాలు తొలగిపోతుంది.
ఆదివారం రోజు సూర్యోదయం తర్వాత మీ ఇంటి డాబాపై గోధుమలు, బెల్లము, నెయ్యితో చేసిన పాయసాన్ని సూర్యునికి నివేదించి ఆదిత్య హృదయ స్తోత్రం చదువుతూ ప్రత్యక్షంగా సూర్యుణ్ణి పూజించండి. సూర్యకిరణాలతో ఉత్తేజితమైన ప్రసాదాన్ని కుటుంబ సభ్యులందరూ స్వీకరించండి. ఆదివారం ఆర్ద్ర నక్షత్రం ఉన్న రోజు శివునికి రుద్రాభిషేకం చేయించండి. ఇలా చేయడం వలన సింహరాశి వారికి విశేష శుభ ఫలితాలు లభిస్తుంది. ఆదివారం రోజులలో శివాలయాలు, పుణ్యక్షేత్రాలు దర్శించడం వలన అనారోగ్యము, అధికారుల నుండి వేధింపులు, తండ్రి లేదా పుత్రుల నుండి వ్యతిరేకత, నేత్ర మరియు గుండె సంబంధిత వ్యాధులు, తండ్రి తరపు బంధువులతో కష్టాలు, ఏదైనా సాధించాలనే పట్టుదల లేకపోవడం, ఆత్మవిశ్వాసం లేకపోవడం, పిరికితనం, అన్నిటికంటే భయం వంటి కష్టాలు తొలగిపోతుంది. అలాగే ఆదివారం రోజులలో శివాలయాలు, పుణ్యక్షేత్రాలు దర్శించడం వలన ధైర్యము, శక్తి సామర్థ్యాలు, శత్రువులపై విజయం, కీర్తి ప్రతిష్టలు, మంచి ఆరోగ్యము, క్లిష్టమైన పనులలో విజయం, దీర్ఘకాలిక వ్యాధుల నుండి ఉపశమనం వంటి అనుకూల ఫలితాలు లభిస్తుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి మీ బంధుమిత్రులకు షేర్ చేయండి. ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని మీ అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలియజేయండి. ఈ వీడియోను చూసినందుకు ధన్యవాదాలు. మరొక వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్తే.